నంద్యాల జిల్లా నందికొట్కూరు పట్టణంలోని బాలుర పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసి అక్కడ వంట సామాగ్రిని పరిశీలించిన ఎంపీ బైరెడ్డి శబరి అక్కడే ఉన్న కొన్ని వస్తువులు కాలం చెల్లినా కూడా ఆ వస్తువులను వంట సామాగ్రికి వాడుతున్నారని అక్కడ ఉన్న అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కాలం చెల్లిన సరుకులు ఎందుకు పెట్టారంటూ బాలుర హైస్కూల్ నందు మిడ్ డే మీల్స్ సరిగ్గా చేయడం లేదంటూ ఈ భోజనాలు పిల్లలు ఏ విధంగా తినాలి అని అధికారులను ఆగ్రహించిన ఎంపీ అనంతరం బాలికల పాఠశాలను తనిఖీ చేసి మధ్యాహ్న భోజన పథకాన్ని అక్కడే ఉన్న చిన్నారులతో భోజనాన్ని పరిశీలించారు. భోజనాలు బాగున్నాయంటూ ఆ స్కూల్ యాజమాన్యాన్ని అభినందించిన బైరెడ్డి శబరి.
అదే చెప్తున్నా, ఆడ నుంచి వచ్చింది మీకు. ఇది ఎప్పుడు ప్రభుత్వం ఇది? అవును, ఎందుకు?
కొద్ది దూరం ఉండండి సార్.
కొద్దిగా దూరం ఉండి మాట్లాడండి.
అన్న, దయచేసి ఎవరు మాట్లాడొద్దండి అన్న.
ఇది కొత్తది, ఇది కొత్తది, ఇది కొత్తది, అక్కడ పెట్టండి.
దూరం ఉండి మాట్లాడండి.
ఎందుకుంది? ఎందుకుంది?
దూరం ఉండి మాట్లాడండి. ఎక్స్పైరీ డేట్ ఏది?
డేట్ అయిపోయినాయి.
దీనికి అంటుతుంది కదా, ఒకదానికి ఒకటి పాకుతుంది.
దాన్ని ఎత్తుకొని పోయి బయట పడేయండి.
ఎందుకు అన్నా, మున్సిపాలిటీ వాళ్ళకి చేస్తే డంప్ యార్డ్ చేస్తారు కదా, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తీసుకోపోయేటప్పుడు డంప్ యార్డ్ చేస్తారు కదా.
డంపు చేసేసాం సార్.
అవును మేడం, స్మెల్ వస్తుంది.
ఒక్క నిమిషం, అది ఎగ్స్ కాదు, rats smell, rats
smell. మీరు కాదండి, స్టాక్ అవన్నీ మెయింటైన్ చేస్తున్నారా?
This is not how store room should look. Please అర్థం చేసుకోండి.
డంప్ యార్డ్
పురుగులు, అంత పురుగులే.
లాలు కొద్దిగా వెనక్కు.
ఎవరు సప్లై చేశారు? అతనికి ఇమీడియట్ క్యాన్సిల్ చేసి ఫస్ట్ క్వాలిటీ ఇచ్చేసి.
ఒక నిమిషం, శివ ఎక్కడ?
శివ, శివ.
గూడూరు. అర్థమైందా? ఇప్పుడు ఒక కమిటీ ఫామ్ చేసి రూరల్ బోర్డు సిస్టమ్ కంప్లీట్ నాశనం చేశారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎందుకు అంటే దాదాపు ఇప్పుడు primary schools, pre primary, high schools రెండు క్లబ్ చేసి ఎక్కడైతే మనము డెవలప్మెంట్ డెవలప్మెంట్ అని అన్నారు, స్కూల్స్ ఇంగ్లీషు అని అంత కంప్లీట్ వచ్చిన ఫండ్స్ని కంప్లీట్ డైవర్ట్ చేసేసి ఎడ్యుకేషన్ సిస్టమ్ని సర్వనాశనం చేసింది.
నా ఉండను.
ఎందుకంటే ఈ ప్రీ ప్రైమరీ స్కూల్స్ని హై స్కూల్స్లోకి క్లబ్ చేసేదాన్ని బట్టి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం దాదాపు మన రాష్ట్రంలో 2500 స్కూళ్ళు మూతపడిపోయింది. 4500 స్కూళ్ళు క్లబ్ చేసేటప్పటికి ఇది ఎట్లా అయిపోయిందంటే టీచర్స్ కూడా గత 5 సంవత్సరాలు,
50,000 టీచర్ పోస్టులు.
గత 5 సంవత్సరాల్లో టీచర్స్ ఎవరైతే ఇంటర్మీడియట్ చదివే అర్హత ఉన్న టీచర్స్ని హై స్కూల్స్కి పంపించేసి బీఈడి ఏదైతే ఉందో అది వాళ్ళను ప్రీ స్కూల్, ప్రీ ప్రైమరీకి పంపించేసి కంప్లీట్ సర్వనాశనం చేసేది. అప్పుడు గత 5 ఇయర్స్గా రేషియో మామూలుగా 1:20 ఉండాలి రేషియో. కానీ ఇప్పుడు టీచర్స్ కరువు అయిపోయి పోస్టింగ్స్ నింపక, ఎక్కడ టీచర్స్ పోస్ట్ ఖాళీ ఉన్న ఖాళీ పోస్టులను కూడా నింపక వీళ్ళు చేసిన ఘనకార్యం ఏంటంటే రేషియో 1:60, 1:70కి వచ్చేసింది. ఇక్కడ క్వాలిటీ అనేది కంప్లీట్ పోయింది, ఎడ్యుకేషన్ క్వాలిటీ. చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా సీఎం అయిన తర్వాత, లోకేష్ గారు ఎడ్యుకేషన్ సెక్టర్ తీసుకున్న తర్వాత ఫస్ట్ మాకు ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే కంప్లీట్గా స్కూల్ సిస్టమ్ని మనము ముందుకు తీసుకెళ్ళాలి. స్కూల్ డెవలప్మెంట్ అయితేనేమి, స్కూల్ ఎడ్యుకేషన్ క్వాలిటీ అయితేనేమి, టీచర్స్కి మనం అండగా ఉండాలి మన ప్రభుత్వం అని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు నంద్యాల చైర్మన్గా, డెవలప్మెంట్ బోర్డ్ చైర్మన్గా చేశారు. ఆల్మోస్ట్ అన్ని స్కీమ్స్ మన దీంట్లో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక్క రూపాయి కూడా దాన్ని డైవర్ట్ చేయకుండా ఎక్కడ పెట్టాలో అక్కడ అందరికీ సరిగ్గా అందేలాగా చేయడమే నా బాధ్యత. ఎందుకంటే నన్ను నమ్మి ఇక్కడ లక్షలాది మంది నాకు ఓటేసి గెలిపించారు కాబట్టి I'm answerable to every person. ఖచ్చితంగా ఎడ్యుకేషన్ సెక్టార్ని నంద్యాల పార్లమెంట్లో టాప్ 1గా మార్చబోతున్నాను.
ఈరోజు సాటర్డే ఉంటుంది మేడం.
రోజు పెడుతుంటారా? నువ్వు బాగా చేస్తున్నావు ఎప్పుడు వచ్చినా.